సార్వభౌమాధికారి అయిన మన ప్రవైన ఏసుక్రీస్తు ఉన్నతమైన శ్రేష్టమైన నమోనం మీకు శుభాభివందనములు ఈ రోజు దేవుడు వాగ్దానం అద్భుతమైన శ్రేష్టమైన కార్యక్రమం ప్రేమతో ఆహ్వానిస్తే ఎలా ఉన్నారు దేవుని పిల్లరా అందరు బాగున్నారా యేసుక్రీస్తు ప్రభారు ఈ లోకమును నిన్ను వెలబెట్టి కొన్నాడు తద్వారా ఈ లోక పాప పరిహార దెబ్బల జరిగిపోయింది పాపం నుంచి విడిపించిన దేవుడు మనకున్నాడు మన పరిస్థితుల నుంచి మన సమస్య విడిపించే దేవుడు కూడా ఉన్నాడు ఆయననే మన ప్రవైన ఏసుక్రీస్తు ప్రభారు దిగులు పడవద్దు చెయ్యవద్దు ఈ లోకపరమైన అనేకమైన పోరాటాలకు జవాబే ఏసు క్రీస్తు ప్రభు నువ్వు నమ్మినలా దేవుని యొక్క మహిమ చూసి తద్వారా నీకు సమాధానము నెమ్మది ఐక్యత ప్రేమ కలగజేస్తాడు ఉదయకాలం లేచి దేవుని యొక్క వాక్యం చదువుకుని ప్రార్థన జీవితం కలిగి మనందరినీ ప్రేమిస్తున్న అద్భుత వాగ్దానం చూడడం ద్వారా నీకు ధైర్యము విశ్వాసం నిరసన కలగజేస్తాను ఈ లోకపరమైన ఎటు వెళ్ళాలో ఏం పని చేయాలో ఏ విధంగా ముందు కొనసాగో సమస్య దేవుని యొక్క వాక్ ద్వారా దేవుడు నీతో మాట్లాడి సమస్య సమ్ముకుడు జరిపిస్తాడు ప్రియాసోద మనందరినీ ప్రేమిస్తున్న అద్భుత భాగంగా మనందరం కలిసి చదువుకుందాం మొదటి పేతులు ఐదవ అధ్యయం వచనం ఆయన మిమ్మల్ని గూచి చింతించుచున్నాడు కనుక మీ చింత యావత్తు ఆయన మీద వేడి ప్రస్తుత కాలంలో మనుషులు అనేకమైన చింత భారాభరిత జీతం అనుభవిస్తున్నారు ఏ పోరాటం పోరాడుతుందంటే ప్రతి ఒక్కరికి ఏదో సమస్య వ్యక్తిగత సమస్య మరి లోకంలో శత్రు పోరాటాలు అప్పుల సమస్యలు ఆర్థిక ఇబ్బందులు కుటుంబ సమస్యలు మరి ఉద్యోగ సమస్య స్థిరపడలేకత్వం వివాహం కాకపోవడము మరి వయసు అయిపోతుందని ఆందోళన చెందడము ఇట్లా చెప్పుకుంటూ పోతే అనేకమైన ఈ లోకమైన మానవుడు అనేకమైన సమస్యలు ఉన్న చింతిస్తున్నాడు వేదన పడుతున్నాడు అటువంటి సమయంలో మనం ఉన్నామని దేవుడు గ్రహించి ముందుగానే దేవుడు యొక్క జీవగ్రంథంలో యొక్క విలువైన మాట రాపించాడు మీ చింత యావత్తు ఆయన మీద వేడి ఎందుకని మీరు చింతిస్తున్నారు కనుక మీ చింత యావత్తు ఆయన మీద చింత యావత్తు అంటే దేవుడు మిమ్మల్ని చింతిస్తున్నా అంటే ఆయన మీ గురించి ఆలోచన చేస్తున్నారు ఆయన స్వరూపం మందు ఆయన యొక్క ప్రణాళిక సృష్టించుకున్న దేవుడు నిన్ను విడిపిస్తాడు నిన్ను విమోచిస్తాడు ఈ లోకపరమైన ప్రతి ఒక్క సమస్యకు నీ మీద వేసుకొని నీ ఆలోచన చేసుకుంటే నీ ఆరోగ్యం క్షీణిస్తుంది అన అనవసరమైన వ్యర్థమైన మరి సైడ్ ఎఫెక్ట్స్ రావడం వల్ల నువ్వు బలహీనపడిపోతావు ఈ యొక్క సమస్యను ఎదిరించే శక్తి నీకు రాదు కానీ దేవుని మీద నీ చింత దుఃఖం యావత్తు ఆయన మీద వేయడం ద్వారా నీకు సమాధానం ఉంటుంది దేవుని యొక్క మాట దేవుని యొక్క వాక్కు నీ జీవితంలో కార్యం జరిపిస్తాడు ప్రయా సహోదరిస్తాడు నువ్వు ఎటువంటి స్థితిలో ఉన్నా ఏ పోరాటం పోరాడుతున్నా నీ చింత దుఃఖం యావత్తు ఆయన మీద వేసినీడలా నేను కాపాడుతాడు నీ భారం నీ మీద కాలం అది నీకు భారంగా ఉంటుంది నీకు వేదనగా ఉంటుంది భరించలేని మరి విపత్కరమైన శోధనలను అనుభవిస్తావు కానీ నువ్వు ఏ విషయంలో చింతిస్తున్నావో ఏ విషయంలో బాధపడుతున్నావో ఏవి ఏ సమస్య గురించి అయితే నువ్వు అల్లాడిపోతున్నావో వాటన్నిటి దేవుని మీద భారం మోపడం వలన దేవునికి అప్ప చెప్పడం ద్వారా నీ జీవితం కార్యం చేస్తాడు తద్వారా నీకు సమాధానము నెమ్మది శక్తి బలము ఒక మంచి జీవితము మంచి యొక్క భవిష్యత్ దేవుడు అనుగ్రహిస్తారని ఈరోజు వాగ్దానం ఇస్తున్నాడు ఆయన గురించి మిమ్మల్ని గురించి చింతిస్తున్నాడు మీ చింత యావత్ ఆయన మీద వేసినలా ఈ లోకపరమైన దీవెనలు ఆశీర్వాదాలు సమాధానకరంగా జీవించే జీవ దినములు నీకు అనుగ్రహిస్తా ప్రియా సహోదయా బలహీనపడవద్దు అదేరానికి గురి కావద్దు దేవుడు ఒకసారి మనకు మాట ఇచ్చాడంటే ఆ మాట నెరవేర్చడానికి సామర్థ్యం కలిగిన వాడు ఆ మాట నెరవేర్చేంత వరకు నీ విడవడు మరవడు ఎడవాడిని దేవుడే మన దేవుడు ఈ లోకపరమైన భరించిన శోధం అనుభవిస్తున్నావు నీ ఆర్థిక ఇబ్బందుల వల్ల కుటుంబ సమస్యలు అనారోగ్య సమస్యల వల్ల ఈ లోకము వ్యాపారం నష్టం మరి బ్రతకలేక మరి ముందుకు వెళ్ళలేక వెనక్కి వెళ్ళలేక ఏ మార్గం కనబడలేక నువ్వు కృమిలిపోతూ వేదన పడుతూ చింతిస్తున్నావు కానీ నీ చింత యావత్తు నీ రక్షకుడైన నీ దేవుడైనా ప్రభు యేసుక్రీస్తు క్రిసు ప్రభావం మోపి ఎడల నీ జీవితము నీ భవిష్యత్తు నీ యొక్క ప్రణాళిక నీ ఉద్దేశములు నీ కుటుంబ స్థితి నీ ఆర్థిక స్థితి నీ యొక్క మరి అదేవిధంగా ఆరోగ్య స్థితి సమస్తమైన చక్కబరి సమాధానం కలిగజేసి ఆయన దీవించి ఆశ్రించి అనేకులకు ఆశ్చర్యకరంగా నిలబెడతారు ప్రియా సహోదరి సౌర ధైర్యం కలిగి ఉండండి బలం కలిగి ఉండండి దేవుడు నీకు తోడై ఉన్నాడు మీ చింత యావత్ తొలగించే దేవుడు మీ యొక్క దుఃఖం తొలగించే దేవుడు నీ గర్వఫలాలను బాధపడుతున్నాం గర్వం అనుగురించి గురించి సంతోషపెట్టే దేవుడు నీ యొక్క వ్యాధితో నోల్చుకోలేక భయంకరమైన విపత్కరమైన సభ మంచంలో ములుగుతున్నామేమో కానీ నీకు విడదల విమోచన స్వస్థత కలిగేసే దేవుడే మన దేవుడు మనకు ఉన్నాడు కాబట్టి దిగులు చెందకుండా అదే గురి కాకుండా బలహీనపడకుండా విశ్వాసం కలిగి దేవుడు మనకు అద్భుత వాగ్దానం నుంచి ప్రార్థన చేసి మనం ముందుకు కొలుస్తారు దేవుడు ఇంత గొప్ప వాగ్దానం మనకిచ్చింది మనందరం థ్యాంక్స్ చెప్పి మనందరం కలిసి ఒక వాగ్దానం మనందరి జీవితం నెరవేర మనందరం కలిసి ప్రార్థన చేసుకుందాం ప్రార్థన పరిశుద్ధ్యముల దేవా ఈ ఉదయకాల సమయంలో సమయ మా చింత దుఃఖం యావత్ మీద వేయుడి అని చెప్పి నువ్వు సెలవు ఇచ్చిన ప్రభా ఈ లోకపరం అనేకమైన చింత అనేకమైన వేదన అనేకమైన బాధ అనుభవించిన ఇప్పుడు ఈ వాగ్దానం చూస్తుండగా వారి జీవితంలో ఒక ఊరట దచ్చిందయ్యా వారి సమస్యను పరిష్కరించిందయ్యా వారు ఏ విషయంలో చింతిస్తున్నారు ఏ విషయంలో వేదనకు గురవుతున్నారు ఏ విషయంలో ఆ సమస్య వల్ల తని వాళ్ళకి సమాధానం లేక శాంతి లేక నెమ్మది లేక జీవిస్తున్నారో ఆ వాటి సమస్యల నుంచి తొలగించండి ఆ చింతనను తొలగించిందా ఆ వేదనకర జీవితం నుంచి విడిపించి విడుదల దాని అది ఆర్థిక స్థితి అయినప్పటికీ అప్పుల సమస్యలు అయినప్పటికీ అనారోగ్య ఎప్పటికీ అయ్యా వ్యాపారం నష్టమై అప్పులు పేరుపోయి వడ్డీలు కట్టుకోలేక మరి అసలు కట్టుకోలేక భయం క్రాలు అయ్యా దుఃఖక్రాంతులైన వారి పట్ల తన్ని కనికరి చూపించి వాళ్ళ చింత దుఃఖం యావత్ తొలగించి నీ యొక్క సన్నిధి తొలగించి నీ పరిశుద్ధాత్మకాన్ని జరిపించమని ప్రార్థన చేస్తున్నాం తండ్రి ఈ వాగ్దానం చూసిన ప్రియ బిడ్ల పట్ల నీ యొక్క పరిశుద్ధాత్మకాన్ని ప్రతి ఒక్క జీవితం నెరవేర్చమని వేడుకుంటున్నాం తండ్రి ఏ శోధకుడు శోధిస్తున్నప్పటికీ ఏ బలహీన స్థితిలో అయినప్పటికీ అయ్యా వయసు అయిపోతే వివాహం అని చెప్పేసి ఎంతమంది కుమిలిపోతున్నా అయ్యా వాళ్ళ మంచి సంబంధం వచ్చి నీకు మహిమకనం ఘనంగా జరిపించాలని ప్రార్థన చేస్తున్నాం తండ్రి అయ్యా వృద్ధులకు బలమైన శక్తిని దయచేవాళ్ళు మంచి ఆరోగ్యం దయచేయండి బలహీన బలపరచడా కుంగిన వారి లేవనెత్తండయా వారి చింత దుఃఖం తొలగించి సంతోషం సమాధం నెమ్మది స్థిరమైన జీవితం దయచేస్తున్నాం ప్రార్థన చేస్తున్నాం రక్షణ రక్షణ దయచేయండి బలహీన బలపరచండియా ఆత్మీయ పని తిరిగి లేవనెత్తాడు వచ్చినావుతా తండ్రి ఈ యొక్క కడవరి మందిని ప్రేమించి స్పాన్సర్ చేసి కుటుంబాన్ని దీవించి తండి ఫేస్బుక్ లో యూట్యూబ్ లో ఇన్స్టాగ్రామ్ ప్రతి ప్రతిరోజు చూస్తే వాళ్ళు పిల్లలు నీ యొక్క పరిస్థితి దాత సన్నిధి కుంభరించడం అడుగుతున్న వారు ఏ పోరాడ పోరాడుతున్నప్పటికీ ఏ ఉన్నప్పటికీ ఏ చింత దుఃఖం యావచ్చునప్పుడు వారి తొలగించి విడుదల సమాధానం నెమ్మది దయచేయమని ఏసు క్రీస్తు నామను ప్రార్థించి వేడుకుంటున్నాను తండ్రి ఆమెన్ ప్రియమైన దేవుని బిడ్డ ఈ యొక్క వాగ్దానం అనేక మంది షేర్ చేయండి సబ్స్క్రైబ్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి బెల్లాకని క్లిక్ చేయండి తద్వారా దేవుని యొక్క మాటలు మీకు త్వరగా అందుతాయి చూడగలుగుతారు అనేక మంది షేర్ చేయడం ద్వారా వారి దేవుడు వారి జీవితంతో మాత్రం వాళ్ళ కుటుంబాన్ని కడతారు వాళ్ళ స్థితిగతులు మారుస్తారు వాళ్ళని దీవించి ఆశ్రయించి వారికి ఒక ఉన్నతమైన భోష తొంగిస్తారు తద్వారా నువ్వు పంపడం ద్వారా నీవు నీ కుటుంబ నిత్యము ఆశీర్వదకర దేవుడు మారుస్తారు ప్రజా సంబంధించడా ఈ కడవరి మందిరం గురించి ప్రార్థన చేయండి ఇంకా పరిచయం విస్తరించాలని ఇంకా బలమైన పరిచయం జరగాలని మీరు కడవరి మీ వ్యక్తిగత ప్రార్థనలు జ్ఞాపం చేసుకొని నా నాణ్యమితమే కుటుంబం జ్ఞాపక మంది నుంచి జ్ఞాపం చేసుకొని ప్రార్థించడం కోరుచు ఈ యొక్క కడవరని ప్రేమించి శ్వాస ప్రతి ఒక్కరి కుటుంబంలో దేవుడు దీవించి ఆసుక మీ అందరికీ కూడా వివస్కరిస్తున్నాము నాన్న శుభాభివందనములు